హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే నేను ఈ స్కూల్ వర్క్ మీద అయితే కూర్చున్నాను అనమాట. బుక్లో అన్నీ నోట్ చేసుకుంటూ చేస్తూ, యాక్చువల్గా మీరు చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది నా వీడియోస్ చూసిన దాన్ని బట్టి. నేనైతే డే కేర్ సెంటర్ అయితే నడుపుతానమాట కిడ్స్ది, జస్ట్ ఓన్లీ హౌస్లోనే, చాలా స్మాల్గా. దానికి రీజన్ ఏంటి అంటే నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అనమాట. సో కమర్షియల్గా స్టార్ట్ చేయడం అని కాదు, కానీ పసిపిల్లలతో స్పెండింగ్ అనేది నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. సో ఆ కాన్సెప్ట్తో నేను ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే నేను స్టార్ట్ చేశాను. అలానే ఎక్కడ లేదు అనుకుంటే అది ఎక్కడైనా సరే తీసుకువెళ్ళి అక్కడ పెట్టి అక్కడ మంచి పేరు తెచ్చుకోవాలి, పిల్లలు మంచిగా చూడాలి అనే కాన్సెప్ట్ అయితే నేను ఉంటాను. సో అలానే మనం ఒక ప్లేస్లో అయితే కొత్తగా పెట్టామన్నమాట. సో అక్కడైతే ఇంకా కొత్తగా పెట్టాం కాబట్టి కొంచెం పిల్లలు తక్కువగా వస్తున్నారు. సో ఎప్పుడన్నా అడ్మిషన్స్ కోసం వచ్చినప్పుడు చేసినప్పుడు వాళ్ళ దగ్గర నెంబర్స్ గ్యాదర్ చేసుకోవడం, బుక్లో రాసుకోవడం, మళ్ళీ ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్న టైంలో ఒక్కసారి వాళ్ళకి రిమైండ్ చేయటం, అసలు ఫీడ్బ్యాక్ తెలుసుకోవటం, ఇట్లాంటివి అయితే చేస్తూ ఉంటామన్నమాట. సో ఈరోజైతే ఆ వర్కే చేస్తున్నాను. సరే చాలా రోజులు అయింది కదా, ఒకసారి అయితే బుక్లో ఉన్న నెంబర్స్ అన్నీ కలిపి తీసుకుని అందరికీ కాల్ అయితే చేసి కనుక్కుందాం, ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఏంటి మ్యాటర్ అనేది అయితే మొత్తం కనుక్కుంటూ ఉంటాను. అలానే మంచిగా ఉన్న స్కూల్స్ దగ్గర కూడా యాక్చువల్గా మంత్లీ వన్స్ ట్వైస్ ఒకసారి మీ పిల్లలకి ఇంకెట్లా కావాలి అంటే ఈవెన్ మంత్స్ బేబీస్ నుంచి కూడా 5 ఇయర్స్ 6 ఇయర్స్ పిల్లల వరకు కూడా నేను చూస్తానన్నమాట. డే కేర్ సెంటర్ అంటే అంతే కదండి, మినిమం ఏజ్ లిమిట్ లేకుండా ఇంకా మదర్ ఫీడింగ్ లేకుండా ఉంటే ఎవరినైనా చూస్తూ ఉంటాను. సో ఇంకేంటంటే ఒక మంచి పేరు, ఒక నమ్మకం లేనిదే ఎవరి పిల్లల్ని కూడా ప్రాణంగా పెంచుకునే పిల్లల్ని ఒకళ్ళ చేతిలో పెట్టలేరు. ఆ నమ్మకం కుదుర్చుకోవడం అనేది చాలా పెద్ద విషయం నిజం చెప్పాలంటే. అది ఆకతాయితనం కాదు, ఆషామాషి అయితే కాదు. దేవుడి దయ వల్ల నాకు రూపాయి సంగతి పక్కన పెట్టేసి దాని మీద ఎంత నేను ఏమొచ్చింది ఏం రాలేదు అనేది పక్కన పెట్టేసి నాకు ఏ రోజు ఒక నెగిటివ్ థింగ్ అయితే ఎప్పుడూ కూడా జరగలేదనమాట. స్కూల్ విషయంలో ప్రతి పేరెంట్ కూడా నాకు అమ్మో బంగారు తల్లి మంచిగా చూస్తుంది, మంచి పిల్ల, బాగా చేస్తుంది ఆవిడ అని అనుకునే వాళ్ళే తప్ప ఒక్కళ్ళకి నేను ఆన్సర్ చేసిన సిచ్యువేషన్ కానీ, లేకపోతే ఒకళ్ళ సమాధానం చెప్పాల్సిన సిచ్యువేషన్ కానీ, తప్పు జరగటం కానీ భగవంతుడి దయ వల్ల ఈ రోజుకి రాలేదు. అలానే రాకూడదని కూడా కోరుకుంటున్నాను. చూడటం కూడా అలానే చూస్తూ ఉంటాను. సో ఈరోజైతే పర్సనల్ బ్లాగ్ లాగా ఇదంతా మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch it.